హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Naresh kunja YouTube channel. ఈరోజు వీడియోలోకి వస్తే మనం కొన్ని మాట్లాడుకోవడానికి ఏం లేదు. నిన్న నామినేషన్ అయిన తర్వాత ఇక మనకి ఫ్యామిలీ వీక్ ఏమన్నాయి ఎట్లాగో మనకు నిన్న ప్రోమోలో చూపించారు. ఆ ప్రోమో ప్రకారమే ఉంది. కాకపోతే మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ తనుజ గారిది వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం ఫస్ట్. కాకపోతే సరే ఇప్పుడు ఎవరిది వచ్చింది, ఫ్యామిలీ వీక్ ఎవరెవరికి జరిగింది ఏంటి అనేది ఒకేసారి చూద్దాం. చిన్న వీడియో, తక్కువ షార్ట్ టైం 15 మినిట్స్ కంటే తక్కువ ఉంటుంది ఈ వీడియో మనది. సరే ఫస్ట్ మనకి ఫ్యామిలీ వీక్ ఈరోజు ఇంకా స్టార్టింగే సాంగ్ వస్తుంది, ఇంకా అంత అయిపోతుంది. ఇంకా మనకి ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయింది. ఫ్యామిలీ టైం అని చెప్పేసి మనకు డిస్ప్లే అవుతుంది. అంటే డిస్ప్లే అయితే అంటే మనకి టైమింగ్స్ ఇస్తాడు. అంటే ప్రతిసారి మనకు మిగతా సీజన్స్లో ఎట్లా జరిగేదంటే వాళ్ళకి ఇచ్చేటోడు మనకి కావాల్సిన ఫుటేజ్ మనకు టెలికాస్ట్ అయ్యేది, అది వేరే విషయం. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే దానికి కూడా ఒక టాస్క్ పెట్టిండు. వాళ్ళు అంటే ఒక టైమింగ్స్ ఉంటాయి, 60, 30, 45 మినిట్స్, 15 మినిట్స్ అట్లా ఉంటాయి. ఎవరు ఆ టయాన్ని గెలుచుకుంటే, అంటే ఆ టాస్క్లో గెలిస్తే ఫస్ట్ వెళ్ళి ఎవరు తీసుకుంటే వాళ్ళకి ఆ టైం అంటే వాళ్ళ ఫ్యామిలీతో గడవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు డిఫరెంట్గా పెట్టిండు. కాకపోతే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి. బెనిఫిట్స్ అంటే కొంచెం ఫ్రీ అవుతారు వాళ్ళంతా, ఇంటి గురించి ఆలోచనలు అంత ఉండరు. కాకపోతే ఎక్కువ టైం తీసుకునే వాళ్ళు కొంచెం ఆ పరక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏం చెప్పాలంటే మనం ఒకటి విషయం మాట్లాడితే కళ్యాణ్ గురించి అయితే మాట్లాడాలని నేను అనుకుంటున్నా. ఆ విషయం లాస్ట్లో మాట్లాడదాం, ఇప్పుడు మాట్లాడదాము చూద్దాం, మాటలలో మాట్లాడదామో చూద్దాం. సరే ఫస్ట్ వన్ బై వన్ చెప్తా. సరే మధ్యలో వస్తే మధ్యలో చెప్తా కళ్యాణ్ గురించి, లేదంటే చివరిలో అయినా చెప్తా కళ్యాణ్ గురించి. ఒక 5 మినిట్స్ అయినా మాట్లాడాలనుకుంటున్నా. సరే చూద్దాం. ఈరోజు ఏం జరిగిందంటే ఫ్యామిలీ టాస్క్ అంటే ఫ్యామిలీ టైం అంటే 60, 45, 30, 20, మిగతా 15s అంటే 2 20లు, ఒక 30, ఒక 45, ఒక 60 మినిట్స్ ఇట్లా ఉంటాయి. మొత్తం ఎంత 8 మెంబర్స్ ఉన్నారు కదా, 8. సరే ఎంతమంది ఉన్నారో తెలియదులే కానీ ఇది కొంచెం కాకపోతే సంజనా గారు ఫీల్ అవుతూ ఉంటారు, నా ఫ్యామిలీ వీక్ నన్ను కూడా గేమ్ ఆడిపించండి బిగ్ బాస్, నాకు కూడా పెడతారా, నేను ఆడొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె మీద బిగ్ బాంగ్ పడ్డది కదా, ఆ విషయంలో నాకు ఉంటుందా ఉండదా అని చెప్పేస్తే ఇమాన్యుల్ కొంచెం ఓదారుస్తూ ఉంటుంది, నీకు కూడా ఉంటుంది ఫ్యామిలీ వీక్, నువ్వేం ఫీల్ అవ్వకు, అట్లా అంత ఈజీగా అయితే నేను ఇది చేయడు ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అది మనకు కూడా తెలుసు అట్లే చివరి లైన్ ఉంటుంది. ఎందుకంటే ఆమె చిన్న బేబీస్ని వదిలిపెట్టి వచ్చింది కాబట్టి కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఆ విషయం మనం కాకపోతే మనకు ఇప్పుడు ఆమె అందరినీ చూస్తుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కాబట్టి ఆ విషయం వేరు. సరే మనకి ఈరోజు స్టార్టింగ్ ఎపిసోడ్లోకి వస్తే టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్కి వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే, ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. విషయం ఏంటంటే తనుజ గురించి. అంటే బిగ్ బాస్ ఇక్కడ కూడా తనుజనే ఫేవర్ అంటే ఇప్పుడు జనరల్గా ఒక క్యాప్టెన్కి ఏముంటుంది ఫేవరబుల్గా, జనరల్గా నామినేషన్ ప్రక్రియ జరుగుతుంటే సేవింగ్ పవరో తర్వాత నామినేషన్ పవరో ఉంటుంది. అంటే జనరల్ క్యాప్టెన్గా మనం చూస్తూ ఉంటుంది. ఆ రెండిట్లో ఏదో ఒక పవర్ ఉంటుంది, ఒకరిని సేవ్ చేయడము లేకుంటే ఒకరిని నామినేషన్ చేయడం అనేది మండే రోజు మనకు జరిగిన విషయం. ఆల్రెడీ రీతుని సేవ్ చేసింది. అలాంటి పవర్స్ ఉన్నాయి. కానీ ఫ్యామిలీ వీక్ సంబంధించి కూడా ఇస్తే అందరికి ఒకే టైం ఇవ్వాలి, లేదంటే టాస్క్లో వాళ్ళు గెలుచుకున్న ప్రకారం టాస్క్ పెట్టిండు కాబట్టి గెలుచుకున్న ప్రకారం ఇవ్వాలి. కానీ మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా పవర్ అని చెప్పేసి అంటే ఆమె కూడా సరే, ఆమెదే అయితే తప్పులేదు, ఆమె కూడా ఆడాలని చెప్పేసి వచ్చి నిల్చుంది. అంటే ఏం లేదు, ఇక్కడ టాస్క్ రూల్స్ ఏంటంటే కలర్ కలర్ తాళ్ళు ఉంటాయి, ఆ తాళ్ళు చిక్కులు ఉంటాయి, ఇట్లా అంటే అంటే మొత్తం మిక్సింగ్ ఉంటుంది. అంటే వాళ్ళది నడుముకి కట్టుకొని ఆ చిక్కులు తీసుకుంటా చిక్కు ముడిప్పుకుంటా వెళ్ళేసి రౌండ్గా, అంటే నడుముకు చుట్టని అవసరం లేదు కానీ వెళ్ళి అక్కడ వాళ్ళకి ఒక రాడ్ ఇస్తారు, ఆ రాడ్కి మొత్తం చుట్టేసి ఆ టైమింగ్ మనకంటే 60, 45 అట్లా ఉంటుంది. ఆ టైమింగ్ని ఆ బోర్డు టైమింగ్ బోర్డుని తీసుకోవాలి. ఇది గేమ్. అయితే ఇక్కడ మనకి అనిపించింది ఏంటంటే జనరల్గా గేమ్ ఆడి గెలుచుకోవాలి, సరే మిగతా వాళ్ళు గేమ్ ఆడుతున్నారు గెలుచుకుంటారో గెలుచుకోరో తర్వాత సంగతి, ఎంత టైం వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చూసుకుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే క్యాప్టెన్కి ఇక్కడ మళ్ళీ ప్రత్యేకమైన అవకాశం ఇస్తే నీకు నువ్వు ఇందులో ఆడడానికి అవసరం లేదు, నువ్వు ఆల్రెడీ క్యాప్టెన్ కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంచుకున్నంత టైం తీసుకుంటే ఎవరైనా ఏం తీసుకుంటారు, 60 మినిట్స్ తీసుకుంటారు. అది వీళ్ళకి ఇచ్చేసి తర్వాత ఆమె కూడా 60 నుంచి ఉంటే ఉంచనియండి, కానీ గేమ్ ఆడిన వాళ్ళకి ఇవ్వాలి కదా. అంటే నేను నా ఒపీనియన్ నేను అనుకుంటున్నా, గేమ్ ఆడిన వాళ్ళకే ఇవ్వచ్చు, ఆమె కూడా క్యాప్టెన్ కాబట్టి ఆమె కూడా 60 మినిట్స్ ఇస్తున్నాం మీతో పాటు అని చెప్పేసి అంటే అయిపోయేది. కాకపోతే ఆ 60 మినిట్స్ ఈమెకే ఇచ్చేసి మిగతా వాళ్ళని గేమ్ ఆడుకుంటే నాకు కొంచెం నచ్చలేదు. ఓకే, కొంచెం ఫేవరిజం ఫస్ట్ నుంచి చూస్తున్నాం, కాకపోతే ఈరోజు మనం ఏమనకూడదు, ఫ్యామిలీ వీక్ కాబట్టి ఎవరిని ఎక్కువ ఇంకా డెప్త్కి వెళ్ళకూడదు అని చెప్పేసి ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తాను. ఇంకా ఆ విషయం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఒక్కొక్కరు ఒకటి గెలుస్తారు. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే అంటే సుమన్ గారిని అంటే ఇట్లా అవి రాడ్స్ ఉంటాయి అంటే తాళ్ళకి, అవి ఎక్కడం కూడా సుమన్ గారికి కొంచెం ఇబ్బంది అవుతుంటే కళ్యాణ్ హెల్ప్ చేస్తాడు. కళ్యాణ్ గురించి చెప్పాలి. ఇప్పుడు నేను ఈరోజు మనకి టెలికాస్ట్ అయిన దానిలో 2 ఫ్యామిలీస్ చూపెట్టారు. ఒకటి ఫస్ట్ సుమన్ ఒకటి, తర్వాత తనుజ ఒకటి చూపెట్టారు. వాళ్ళిద్దరికంటే నాకు టచింగ్ అయింది అయితే కళ్యాణ్ది. మరి నన్ను అడగొచ్చు మీరు, కళ్యాణ్ అసలు ఎవరు వచ్చారు ఫ్యామిలీ, ఎవరు రాలేదు, అసలు ఆయన కళ్యాణ్ ప్రోమో రేపటి దాంట్లో కూడా లేదు, కళ్యాణ్ది టచ్ అయిందంటే ఏంది నువ్వు అని చెప్పేసి నన్ను అడగచ్చు. కాబట్టి ఇక్కడే ఉంది, అక్కడ ఫ్యామిలీ వచ్చిన దానికి కాదు, ఒక ఆయనలో ఎంత బాధ ఉంది, ఎంత పెయిన్ ఉంది, ఫ్యామిలీ గురించి ఎంత ఎంత ఆలోచిస్తుండో అనే విషయం మనకి ఇక్కడ కొంచెం డెప్త్గా ఆలోచిస్తేనే అర్థమైంది. అది చిన్న విషయం కాదు, దాని గురించి చెప్తా. ఒక కొద్ది నిమిషాల్లో చెప్తా. సరే, అది అయిపోయింది. సుమన్ గారికి కూడా హెల్ప్ చేస్తాడు. ఫస్ట్ వచ్చేసి ఇమాన్యుల్ పెడతాడు, 45 మినిట్స్ తీసుకుంటాడు. తర్వాత డెమోన్ వస్తాడు, 30 మినిట్స్ తీసుకుంటాడు. తర్వాత మనకి ఇక్కడ మిగిలేది నెక్స్ట్ కళ్యాణ్ వస్తాడు. నెక్స్ట్ 20 రెండు ఉంటాయి. రెండు ఉంటే కళ్యాణ్ వచ్చేసి ఒకదాన్ని ఆపుతాడు. ఎందుకంటే సుమనన్న రా, సుమనన్న రా అని చెప్తాడు. ఎందుకంటే సుమనన్న కొంచెం అక్కడ వెయిటింగ్ అంటే కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉంటాడు కదా, అది చేసి ఆ తాళ్ళు చిక్కు తీస్తూ ఉంటాడు. అయితే సుమనన్న రా, సుమనన్న రా అంటే దాని మీనింగ్ ఏంటంటే సుమనన్న వస్తే ఆ 20 ఇయ్యచ్చు అని చెప్పేసి. ఈలో పక్కన 20 ఉంటే దివ్య తీసుకుంటుంది. కాకపోతే మిగతా 15s ఉంటాయి. ఇది మన రీతు కానీ బర్నీ కానీ, బర్నీ అసలు ఏం చుట్టుకోడు, ఒక తాడు కట్టుకుంటాడు. సంచాలక ఇక ఇందులో చెప్పడం మర్చిపోయినా, తనుజని ఆడద్దని చెప్పేస్తే తనుజ ఆడదు, ఎందుకంటే ఆమె 60 తీసుకుంటుంది. మనకి ఈమెకి బిగ్ బాంబ్ ఉండడం వల్ల ఎవరు సంజన గారి మీద, ఎందుకంటే ఆ రోజు రాళ్ళు ఎక్కువ ఇచ్చి వాటర్లో మునిగిపోయింది ఆమె ఫ్లాగ్. ఆ విషయంలో ఆ విషయంలో ఆమె సంచాలక పెడతారు. ఆమె సంచాలక వీళ్ళు గేమ్ ఆడతారు. 15s, మిగతా రెండు 15s ఉంటాయి, 3 ఉంటాయి 15s. ఈ 20ని ఇవ్వాలని చెప్పేస్తే సంజన గారు సంచాలక కాబట్టి మీరు తీసేసుకోవాలి, అట్లా ఉంటే గొడవలు అయితే అది ఇది అని చెప్పి మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే ఫైటింగ్ టైప్ అవుతుంది అని చెప్పేసి తీసుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ ఎవరైనా వచ్చి నాకు కావాలని చెప్పేసి అంటారని చెప్పేసి తీసుకుంటాడు. తీసుకున్నాక సుమన్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేసి ఆయనకే ఇప్పిస్తాడు. అది వేరే విషయం. ఇక్కడ ఏంటంటే మన కళ్యాణ్ ఆలోచించింది, నేను ఎట్లాగో అంటే మొన్న నామినేషన్ ప్రక్రియ కాదు, ఇంట్లో ఫొటోస్ వచ్చినప్పుడు ఫొటోస్ చూసుకుంటూ దాని బ్యాక్గ్రౌండ్ స్టోరీ అని చెప్పాలి. వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏదన్నా ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలి అన్నప్పుడు కూడా తన ఫ్యామిలీకి దూరం ఉన్న హాస్టల్లో ఉన్న నేను ఆల్మోస్ట్ 4 ఇయర్సే మొత్తం తన లైఫ్లో ఇప్పటివరకు 23 ఇయర్స్లో 4 ఇయర్స్ నా ఫ్యామిలీతో ఉన్నా అని చెప్పేసి అన్నాడు. ఆ విషయంలో నాకు అలవాటే, నాకు అన్నీ అలవాటే, నేను ఫ్యామిలీతో దూరం కూడా ఉన్న అలవాటే, మీకు అలవాటు లేదు కాబట్టి మీకు ఇబ్బంది ఉంటుంది, నేను సాక్రిఫైస్ చేయడానికైనా సిద్ధమే అన్నట్టు. అంటే ఆయన ఇక్కడ బిహేవియర్ కూడా చూసేటప్పుడు గేమ్ ఆడేటప్పుడు కూడా సుమన్ గారికి ఇవ్వాలన్న విషయం మిగతా వాళ్ళందరూ స్ట్రాంగ్ అని సుమన్ గారికి తక్కువ వస్తే ఆయన ఫ్యామిలీ కదా, వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ పిల్లలు కానీ వస్తారని చెప్పేసి కొంచెం ఆలోచిస్తాడు. ఎట్లాగో తనుజకి 60 వచ్చేసింది, మిగతా వాళ్ళు అంత సెంటిమెంట్ పరంగా అయితే ఏం లేరు. సుమన్ అన్నకి ఇద్దామని చెప్పేసి ఆయన కొంచెం బాగా ఆలోచించిండు. ఆ విషయం కోసమే సుమనన్న సుమనన్న రా అని చెప్పేసి ఆ 20 ఆయనకి ఇచ్చి 15. ఈ విషయంలో కొంచెం సంజన గారు డిస్కషన్ చేస్తారు. అట్లా ఎట్లా ఇస్తారు, మళ్ళీ బిగ్ బాస్ నన్ను అంటారు, నువ్వు రాంగ్ సంచాలక్ అని చెప్పేసి నన్ను అంటారు, అది ఇది అంటే ఆమె అనడంలో తప్పు లేదులే, కానీ ఫ్యామిలీ వీక్ కదా, అంత డెప్త్గా ఆలోచించాల్సిన విషయం ఏం లేదు. అట్లా అంటే జనాలే ఇది చేస్తారు. కాకపోతే ఆమెకి ఇన్ని రోజులు చూసిన టాస్కులలో సంచాలక్ ఫెయిల్, నువ్వేం చేస్తున్నావు, అట్లా ఇట్లా షేర్ చేసుకుంటారు అని చెప్పేసి మళ్ళీ పాయింట్ మీద నామినేషన్ చేస్తారని ఆమె భయపడంలో తప్పు లేదు. దాంట్లో దివ్య కూడా ఇంటర్ఫేర్ అయ్యి ఇస్తే ఏమైందని చెప్పేసి కొంచెం చిన్న డిస్కషన్. ఈరోజు గొడవల గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అది గొడవ కూడా కాదు, చిన్న డిస్కషన్, నాకు కూడా రైట్ ఉంది, నేను కూడా మాట్లాడతా అని చెప్పేసి చిన్న చిన్న వర్డ్స్ వచ్చినాయి. సరే దాన్ని పక్క పెడదాం, అయిపోయింది.
ఇక్కడ ఇచ్చేస్తాడు. బిగ్ బాస్ ఫైనల్ కాల్ చెప్తాడు, అంటే ఎవరికి ఎంత టైం వచ్చిందని చెప్పేస్తే. సో హౌస్ మేట్స్ని అడిగిద్ది సంజనా గారు కూడా, అంటే బిగ్ బాస్ని కూడా అడిగిద్ది, ఇట్లా వాళ్ళు చేంజ్ చేసుకున్నారు అంటే సంచాలకు నువ్వు ఫైనల్ డిసిషన్ నీకు చెప్పు అని అంటే సరే అని చెప్పేసి హౌస్ మేట్స్ని కూడా అడిగింది, మీకైతే ఇబ్బంది లేదుగా వీళ్ళిద్దరు టైం చేంజ్ చేసుకుంటే అంటే మాకు ఇబ్బంది లేదంటారు. ఎవరైనా ఇబ్బంది లేదే అంటారు. కానీ ఓకే అని టైం చేంజ్ చేసుకుంటారు. 20 మినిట్స్ సుమన్ గారికి వస్తాయంటే 5 ఎందుకు మన సుమన్ శెట్టి అంటాడు, ఎందుకు ఇంత ఆమె అంటే డిస్కషన్ చేస్తుంది ఒక 5 మినిట్సే కదా అంటే, లేదు లేదు అన్న నేను ఏదన్నా నేను తీసుకుంటా అని చెప్పేసి అంటాడు. దివ్య కూడా సుమన్ శెట్టి గారికే రావాలని చెప్పేసి అనుకుంటే ఓకే, అందులో సంజనా గారిది కూడా ఏం లేదు, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ అదే పాయింట్ పెట్టి నామినేషన్ చేస్తారని చెప్పేసి ఆమె భయం. తర్వాత వాళ్ళ మిస్సెస్ వచ్చింది, వాళ్ళ మిస్సెస్ స్వీట్స్ ఏవో ఫుడ్ తీసుకొని వచ్చింది. ఫస్ట్ సుమన్ గారిది ఫ్యామిలీ వీక్లో ఈరోజు 20 మినిట్స్లో. ఇక్కడ ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. అయితే లోపలి కన్సెషన్ రూమ్కి పిలిచిన తర్వాత సుమన్ గారిని ఒక పాయింట్, ఒక క్వశ్చన్ అడుగుతాడు. సుమన్ మీకు ఈ టైం సరిపోద్ది అంటే సరిపోదు బిగ్ బాస్ అంటాడు. మరి సరిపోకపోతే నీకు ఒక 2 ఆప్షన్స్ ఇస్తా, స్వైప్ చేసుకో, ఇంట్లో ఫ్యామిలీలో ఎవరినైనా ఒకరిని ఒప్పించి స్వైప్ చేసుకొని వాళ్ళ టైంని కొంచెమైనా తీసుకో, లేకుంటే మొత్తమైనా తీసుకో అని చెప్పేస్తారు. లేదంటే నీ టైంనైనా వాళ్ళకి ఇవ్వచ్చు రెండిట్లో అని అంటే, లేదు బిగ్ బాస్ అంటే ఇక్కడ నాకు సుమన్ బాగా నచ్చిండు. అంటే ఎవరైనా అంతే ఆలోచిస్తారు, సుమన్ కూడా క్లారిటీ ఉన్నాడు. ఏమంటాడంటే లేదు బిగ్ బాస్ వాళ్ళకు కూడా ఫ్యామిలీ అవసరం కదా, వాళ్ళకి ఇంపార్టెంట్ కదా, వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా, అట్లా కాదు కానీ మీరే కొంచెం నాకు టైం పెట్టండి బిగ్ బాస్ పెంచండి అంటే, అది నీకు రెండే ఆప్షన్స్ ఉన్నాయని చెప్పేస్తే, ఒకవేళ కనుక సుమన్ కూడా బయటకు వచ్చి ఇదే విషయాన్ని చెప్పుంటే కళ్యాణ్ నిర్దాక్షిణ్యంగా 15 మినిట్స్ కూడా ఇచ్చేసేటాడు. నేనైతే చెప్తాను. ఇంకా నువ్వు ఎట్లా చెప్తావు అని అంటే ఇంకా చెప్తాను, ఇంకా చూసిన దాన్ని బట్టి చెప్పేయచ్చు ఇంక ఈజీగా, ఎందుకంటే నెక్స్ట్ సీన్లో కూడా అదే జరిగింది. అసలు బయటకు వచ్చి ఇది ఇష్యూ అని చెప్పుంటే ఇంకా ఒక్క నిమిషం కూడా చేయకుండా నాకు వద్దు అని చెప్పేసి డైరెక్ట్ సాక్రిఫైస్ చేసేటోడు. అది కూడా సుమన్ గారికి కూడా బాగుండదు. సుమన్ గారు కూడా ఇంటెలిజెంటే, ఎందుకంటే ఒకరి ఫ్యామిలీ వీక్ టైంని తీసుకోవడం అది కరెక్ట్ కాదు, వచ్చిందంతే తీసుకొని వాడుకొని మాట్లాడడం కరెక్ట్ అని చెప్పేసి ఆయన కూడా వద్దు బిగ్ బాస్ నాకు వచ్చిన టైం చాలులే కానీ నేను వాళ్ళ టైం తీసుకొని నేను వాళ్ళని బాధ పెట్ట తెలుసుకోలేదు, ఇది ఫ్యామిలీ వీక్ కదా అని చెప్పేసి అంటాడు. 100% ఆయన కూడా ఆలోచిస్తాడు. ఒకవేళ బయటకు వచ్చి ఉంటే మన కళ్యాణ్ మాత్రం పక్కా ఇచ్చేసేటోడు. సరే అని చెప్పేస్తే ఫస్ట్ ఎవరికంటే ఫస్ట్ ఫోటో వస్తుంది, డిస్ప్లే అవుతుంది అంటే సుమన్ గారికి. ఆయనకు ఒక ఫోటో ఏదో పంపిస్తాడు, అది వేసుకొని వెళ్తాడు. అంటే మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ నుంచే వస్తుంది అది, వాళ్ళ మిస్సెస్ వస్తుంది. బాగా అనిపించింది, మంచి బాండింగ్ ఉంది, వాళ్ళు చాలా ఎమోషనల్ అయినరు, అంటే బాగా అనిపించింది. ఎందుకంటే మనం హౌస్లో చూసిందని కామ్ కూల్గా ఉండే, అంటే ఎమోషనల్ పర్సన్ అని తెలుసు. కాకపోతే మనకి తక్కువ టైమ్స్లో చూపెట్టిండు, ఎక్కువ తక్కువ మాట్లాడతాడు, అలాంటి పర్సన్ అని చెప్పేసి తెలుసు. అందుకే అందరికీ ఏదైనా ఆయన మాటలు కూడా చాలా స్వీట్గా ఉంటాయి, ముద్దు ముద్దుగా ఉంటాయి కాబట్టి అందరూ క్యూటీ స్వీటీ అని చెప్పేసి సుమ్ము అవి అని నిక్ నేమ్స్ పెట్టి పిలుస్తూ ఉంటారు. వాళ్ళ మిస్సెస్ కూడా చాలా, అంటే ఆమె చాలా ధైర్యంగా ఉంది. జనరల్గా హౌస్లోకి వచ్చినాక ఎమోషనల్ అవుతారు, కాకపోతే లోపల ఉన్న వాళ్ళు అంతకంటే ఎక్కువ ఎమోషనల్ అవుతారు. ఆమె బాగా సపోర్ట్ ఇచ్చింది. వాళ్ళకు ఉంది 20 మినిట్స్ కాబట్టి వాళ్ళిద్దరిని వదిలేసారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక వాళ్ళు తీసుకొచ్చిన ఫుడ్ కొంచెం స్టేజ్ చేపిస్తుంది. వాళ్ళది 16th marriage anniversary అంట, దాన్ని కూడా కొంచెం షేర్ చేసుకుంటారు. కొంచెం ఎమోషనల్ అవుతారు, ఎట్లా ఉన్నారు ఇంటి దగ్గర అని చెప్పేసి అవి కొంచెం మాట్లాడతారు. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని హింట్స్ ఇస్తుంది. అయితే ఎట్లుంది బయట ఏంటి సంగతి అని చెప్పేస్తే కొంచెం సంజనా గారితో అప్పుడు గొడవ అవుతుంది కదా, క్యాప్టెన్సీ అంటే మన వీళ్ళు క్యాప్టెన్ అయిన అప్పుడు కొంచెం రివర్స్ అవుతుంది కదా, అది కొంచెం పోర్ట్రే అయింది. అయినా మీరు చాలా బాగా ఆడుతున్నారు, నిజాయితీగా ఆడుతున్నారు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతున్నారు, కొంచెం ఎమోషనల్ మాత్రం అవ్వద్దు, మీరు ఇప్పటివరకు అయితే బాగున్నారు, మీకు బయట బాగా అందరు ఇష్టపడుతున్నారు. అంటే నేను ఎట్లున్నా లోపల ఇంట్లో బయట ఒకేలాగా ఉన్నానంటే మీరు బయట ఎట్లున్నారో లోపల కూడా అట్లనే ఉన్నారు, సూపర్ ఆడుతున్నారు, మీరు ఏం తగ్గించుకోకండి. కాకపోతే నా కోరిక ఏంటంటే టాప్ 5లో ఉండాలి, టాప్ 5లో ఉన్నా పర్వాలేదు, టాప్ 5లో ఫైనల్స్లో మీరు ఆడాలి, 3 ఉన్నా పర్లేదు, 2 ఉన్నా పర్లేదు, గెలిచినా పర్లేదు అని చెప్పేసి హింట్ ఇస్తుంది. అర్థం చేసుకుంటే అర్థమైంది. 2 ఉన్నా పర్లేదు, 3 ఉన్నా పర్లేదు, గెలిచినా పర్లేదు అన్నప్పుడే టాప్ 1 కాదు అని చెప్పేసి హింట్ ఇచ్చింది అని చెప్పేసి అర్థమైపోయింది. అంటే ఆయన క్యాచ్ చేస్తే అర్థమైపోద్ది. కానీ టాప్ 5లో ఉండాలనుకుంది. ఆమె బాండింగ్ కూడా అసలు ఆమె ఆప్యాయత కానీ మాట్లాడిన విధానం కూడా చాలా బాగా నచ్చింది, బాగుంది. ఎక్కడ ఓవర్ ఎక్సైటింగ్ లేకుండా వేరే వాళ్ళని విమర్శించడం కానీ, కొన్ని కొన్ని మనం సీజన్స్లో చూస్తే వచ్చి వేరే వాళ్ళని విమర్శించిన సిచ్యువేషన్స్ కూడా మనం బిగ్ బాస్ షోలో చూసినాం. కాబట్టి అలాంటి ఇబ్బంది అయితే అలాంటిది ఏదైతే ఏం లేదు, మామూలుగానే కూల్గానే ఉంది, అందరితో పలకరించింది మనకు ఇచ్చిన 20 మినిట్స్ టైంలో. అయితే ఇక్కడ సుమన్ గారికి 2 హింట్స్ ఇచ్చింది. ఆ హింట్స్లో 15 మినిట్స్ అన్నా కానీ టైం ఎక్కువనే వెళ్తుంది, సరే వెళ్తే మంచిదే. 2 హింట్స్ ఇచ్చింది సంజనా గారి విషయంలో, అది గొడవ విషయం గురించి దాని గురించి చెప్పింది. కాకపోతే ఒకటి తనుజ గురించి మాత్రం ఒకటి హింట్ ఇచ్చింది. ఎందుకంటే తనుజతో ఎక్కువ ఉండకండి అని చెప్పేసి చెప్పింది. ఎందుకు అని అంటే ఆ రీజన్ కూడా చెప్పింది. ఎందుకు అని అడుగుతాడు మనోడు అంటే తనకి ఎవరికైతే హైప్ ఎక్కువ ఉంటుందో, అంటే ఎవరైతే హైలో ఉంటారో వాళ్ళతోటే ఎక్కువ ఉంటుంది, దాని తర్వాత వదిలేస్తుంది అన్నట్టు చెప్పింది. అది జనరల్గా మనకు కూడా కనిపించింది, మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ 2 వీక్స్లో కూడా అదే బాగా ట్రోలింగ్ అవుతుంది. అందరినీ హెల్ప్ అడిగిద్ది, వద్దు అని చెప్పేసి హెల్ప్ అడిగిద్ది, అవసరం తీరినాక అంటే పక్కన పెట్టేస్తుంది అన్న మీనింగ్లో వాళ్ళ మిస్సెస్ కూడా చెప్తుంది. ఎందుకంటే హైప్ ఎక్కువ ఎవరికి ఉంటే వాళ్ళతో ఉంటే తర్వాత వదిలేస్తుంది అన్నట్టు మాట్లాడింది. అది నువ్వు మనసులో పెట్టుకుంటుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ పాయింట్స్ చెప్పదు, ఇది అందరి ముందు చెప్పదు, వాళ్ళకి పర్సనల్గా వేరే దగ్గర చెప్పింది. ఇంకంతే, అది వీళ్ళ టైం అప్ అయిపోయింది, ఇంకా మిగతాది అవసరం లేదు, ఇంకా హౌస్ నుంచి వెళ్ళే టైం అయిపోయింది అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. అయిపోయింది. బాగా అనిపించింది, క్యూట్గా అనిపించింది, పర్ఫెక్ట్, నీట్గా అనిపించింది. సుమన్ శెట్టి ఎట్లుంటారో అట్లనే వాళ్ళ మిస్సెస్ ఫ్యామిలీ ఎపిసోడ్ కూడా అట్లనే ఉందని నాకు అనిపించింది. వాళ్ళిద్దరిది బాగుంది, ఓకే, వాళ్ళ విషయంలో అయితే బాగుంది. నెక్స్ట్ మనకి సెకండ్ వచ్చేసి తనుజకు వస్తుంది. తనుజకు వచ్చేసి మనకు సేమ్ ఇదే స్వైపింగ్ విషయం అడుగుతాడు. స్వైపింగ్ విషయం అంటే సేమ్ సుమన్ గారికి చెప్పినట్టే మీకు 60 మినిట్స్ ఉంది కదా, ఇంకా మీకు టైం పెంచుకోవాలి అనుకుంటే ఎవరి ద్వారా స్వైప్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పేస్తే, అంటే ఆమె అంటది స్వైప్ చేసుకోవచ్చు అంటే ఓకే అన్నట్టు మాట్లాడింది. ఎవరికైనా ఇవ్వచ్చు అంటే అమ్మో నేను ఇయ్యనని చెప్పేసి అని అంటది. సరే ఎవరైనా ఇయ్యరు, ఆమెను తప్పు పట్టడానికి లేదు. సరే బిగ్ బాస్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా కానీ నాకు 60 మినిట్స్ ఇచ్చినప్పుడు నాకు అవసరం లేదు అని చెప్పేసి అనరు. అంటే వాళ్ళ డిమాండ్స్ మరి కళ్యాణ్ వద్దన్నాడు కదా అని చెప్పేసి అడగచ్చు, కానీ కళ్యాణ్ది వేరే విషయం, ఆ విషయం కూడా ఒక నిమిషం మాట్లాడదాం. అదే విషయం బయటకు వచ్చి చెప్పింది, ఇట్లా అడిగిండ్రు అని అంటే కళ్యాణ్ ఏమంటావు అని అంటే కళ్యాణ్కి చెప్పింది. అంటే వస్తూ రన్నింగ్ని కళ్యాణ్ ఎదురైతే ఏంటి సంగతి అంటే ఇట్లా స్వైప్ చేసుకోమన్నారు అని అంటే ఓకే నాకు ఓకే అంటాడు. ఓకేనా నీకు ఓకే, నీకు వద్దా ఫ్యామిలీ వీక్ అంటే, నీకు వద్దా ఫ్యామిలీ వీక్ అంటే నాకు వద్దు అంటాడు. వద్దా అంటే వద్దు అని అంటాడు. అని చెప్పేస్తే నీకు ఒక్కటి వీకుతా అని చెప్పేసి పక్కకంటే ఈలోపు మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ పాప, ఒక చిన్న పాప వచ్చింది. తర్వాత వాళ్ళ సిస్టర్, చిన్న సిస్టర్ వచ్చేసి పూజ వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఓకే, బాగా అనిపించింది. ఆ అమ్మాయి కూడా చాలా నైస్ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైనా మనం చాలా సీజన్స్ చూసినాం, ఒక ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు విమర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇద్దరు గురించి చెప్తున్నా, ఇంకా రేపు ఎపిసోడ్లో మనకి ఎవరెవరి గురించి ఏమొస్తుందో మనకు అంత ఐడియా లేదు. కానీ ఈ అమ్మాయి కూడా ఎవరిని విమర్శించలేదు. ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి అందరినీ పలకరించింది. వాళ్ళు కన్నడలో మాట్లాడుకుంటే బాగా అనిపించింది. అర్థం కాకపోతే మనకి సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, వేసారు. ఆ పాప కూడా చాలా క్యూట్గా ఉంది. వాళ్ళు ఇప్పుడు మనం లాస్ట్ వీక్ చూసినట్టయితే, లాస్ట్ వీక్ చూస్తే మ్యారేజ్ కుదిరిందని చెప్పేసి నాకు సార్ చెప్తారు కదా, ఆ అమ్మాయి వచ్చింది. అయితే ఆమెకి ఇన్పుట్స్ ఏంటంటే ఏం లేదు, బాగా ఆడుతున్నావు, ఏం పర్వాలేదు, కానీ ఊరికే ఏడుస్తున్నావు, ఊరికే ఎన్నిసార్లు చెప్పినా అదే విషయం చెప్పింది, ఊరికే ఏడవద్దు. అమ్మ కూడా ఊరికే ఏడ్చి ఏంటి అమ్మాయి ఇట్లా ఊరికే ఏడుస్తుంది అని చెప్పేసి అమ్మ కూడా తిడుతుంది. నువ్వు ఊరికే మాత్రం ఏడవద్దు, ఫేస్ సీరియస్గా పెట్టుకుంటుంటావు, నవ్వుకుంటుండు, అంతా బాగానే ఉంది, ఇంకా ఊరికే ఏడుస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరు బాగా ఎమోషనల్ అవుతున్నారు, బాగా బాధపడుతున్నారు. నా మ్యారేజ్ కంటే బాధ నా మ్యారేజ్ వర్క్ కంటే ఇంకా నువ్వు ఇందులో ఏడుస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు అని చెప్పేసి కొన్ని ఇన్పుట్స్ ఇస్తుంది. ఇంక అంతకు మించి ఏమి ఇవ్వదు. ఇంకా బాగా ఆడుతున్నా, ఇంకా నీకు చెప్పడానికి ఏం లేదు, బాగా ఆడుతున్నావు, ఇట్లనే ఆడు, నీకు నువ్వు విన్ అయ్యి రావాలి బయటికి అని చెప్పేసి ఆ పాపతో కూడా కొంచెంసేపు అటు ఇటు ఆడుకుంటారు. ఆడుకున్నాక ఇంకా ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఆ అవకాశం వచ్చింది అంటే మరి అప్పటి వరకు పెళ్ళి ఎప్పుడో డేట్ ఎంత మనకైతే కరెక్ట్ పర్ఫెక్ట్ తెలియదు, కానీ ఆమెది పెళ్లి కూతుర్ని చేపిస్తాడు బిగ్ బాస్. ఇది ఒకటి బాగా అనిపించింది, బాగా వర్కౌట్ అయింది కూడా, ఏదో ఆర్టిఫిషియల్గా లేదు, చాలా నీట్గా ఉంది. వాళ్ళ సిస్టర్ అంటే పూజకి వాళ్ళ అక్క పెళ్లి కూతుర్ని చేసే సీన్ మాత్రం బాగా వచ్చింది అనిపించింది, ఆర్టిఫిషియల్గా అయితే అనిపించలేదు. అంటే అంత ఫీల్ అయ్యేదానికి అరే మా సిస్టర్ మ్యారేజ్ అని చెప్పేసి కొంచెం బాధపడేదానికి అవకాశం పెట్టిండు బిగ్ బాస్, అది బాగా అనిపించింది. ఒకటి ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఇక్కడ మనం కొంచెం కొంచెం తనుజ గారిని అప్రిషియేట్ చేయాలి. ఇన్ని రోజులు నాన్న నాన్న అన్న గొడవ ఎంతవరకు ఉందో, తర్వాత ఎంత ఫేకో ఎంత రియలో, ఎన్ని రకాలుగా ట్రోలింగో, ఎన్ని రకాలుగా మాటలు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించిన నామినేషన్స్ కూడా చూస్తున్నాం. కానీ ఈరోజు కొంచెం మాట నిలబెట్టుకున్నదని చెప్పేసి నాకు తనుజ అనిపించింది. ఎందుకంటే భరణి గారు కాళ్ళు మొక్కిచ్చింది వాళ్ళ సిస్టర్ని. ఎందుకంటే తను పిలిచేదానికి తర్వాత ఆయన కూడా వద్దు వద్దు అని అంటే సరే ఏం కదని చెప్పేసి ఆ అమ్మాయి కూడా మొక్కింది. ఎందుకంటే పెద్ద వ్యక్తి ప్లస్ అంత రెస్పెక్ట్ ఉన్న వ్యక్తి కాబట్టి నాకు ఇక్కడ తనుజ బాగా అనిపించింది. ఇంకా ఇంకా నో వర్డ్స్, అక్కడ ఎక్కువ గురించి కూడా మనం మాట్లాడుకోవద్దు, చాలా బాగా అనిపించింది. ఇంకంతే ఇన్పుట్స్ ప్రకారం అయితే ఇక అందరికి స్వీట్ ఇచ్చేసింది, అయిపోయింది. ఇన్పుట్స్ అంటే ఎక్కువ తనకైతే ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఆలోచించి డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి బాగానే ఆడుతున్నావు కానీ ఒక ఏడుపును ఇది మాత్రం తగ్గించుకొని కొంచెం నవ్వుతూ ఆడు గేమ్, ఇంకా నిన్ను నీకేం చెప్పాల్సినవి నీకు మార్చాల్సినవి ఏమీ లేవని చెప్పేసి ఇన్పుట్స్ ఇస్తుంది. అంతకు మించి అయితే ఏమి ఇవ్వదు. ఇది ఈరోజు ఎపిసోడ్లో జరిగింది. ఇంకా రేపు ఎమోషనల్ ఈ రోజు వరకు జరిగింది ఇది. రేపు ఎమోషనల్ ఏంటంటే ప్రోమోలో మనకు చూసింది డెమన్ పవన్ వాళ్ళ అమ్మ వచ్చిన ఇది మనకి ప్రోమో వేసిండు. అందులో మన కళ్యాణ్ని చూపెడతాడు, కళ్యాణ్ ఎమోషనల్ అవుతుంటాడు వాళ్ళ అమ్మని చూసేసి. ఇప్పుడు మనం కళ్యాణ్ గురించి చెప్దాం. కళ్యాణ్ ఫస్ట్ వచ్చేసి డెమోన్ అంటే మన సుమన్ శెట్టికి ఇవ్వాలి అని చెప్పేస్తే ఆల్మోస్ట్ అక్కడ 60 కాదు 60 మినిట్స్ ఉన్నా కానీ మొత్తం ఇచ్చే అవకాశం కూడా మొత్తం ఆయన ఇచ్చేటోడు. మరి ఆయన ఏ రకంగా బాధపడుతుండు ఏంటి అనే విషయం మనకైతే తెలియదు. మనం దాన్ని రాంగ్ జడ్జ్ చేయకూడదు. ఏం జడ్జ్ చేయకూడదు అంటే ఒక ఫ్యామిలీని వద్దని చెప్పేసి అంటాడు ఆ బిగ్ బాస్లో ఉంటే, నీకు చిన్నప్పుడు అలా చూసుకున్నారు, అలా చూసుకున్నంత మాత్రాన ఫ్యామిలీని వద్దని చెప్పేసి అంటావా అని చెప్పేసి అయితే బ్యాడ్గా అనద్దు. మనకు ఆ సందర్భాలు ఏంటో మనకు తెలియదు, ఎంత కష్టం అనుభవించిండో తెలియదు. ఎందుకంటే ఆయన అంటే ఒక ఫేస్ చేసి నిన్ను నువ్వైనా సంతోషంగా ఉండు, నాకు ఇది అలవాటే అని చెప్పేసి అన్నాడు అంటే ఎంతో డెప్త్గా ఎంతో మనసుని గుండెని రాయి చేసుకుంటే కానీ అలాంటి డిసిషన్ తీసుకోరు. ఎందుకంటే ఇన్ని 72 డేస్ అవుతుంటే హౌస్లోకి వచ్చి ఒక ఫ్యామిలీ అని అంటే నేను ఫ్యామిలీ లేకున్నా ఏం కాదని చెప్పేసి నీకు అవసరం నీకు ఇస్తా అని చెప్పేసి అయితే ఆయన మాటలలో కానీ, తర్వాత తనుజ వచ్చేసి స్వైప్ చేసుకోవాలంటే సరే ఇచ్చేస్తా అని చెప్పేసి నీకు వద్దంటే నీకు వద్దంటే, అంటే ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అంతా ఎంత క్లారిటీగా ఉన్నాడంటే, నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ ఒక్క విషయం కోసమైనా కానీ అంటే మామూలుగా రకరకాలు వస్తున్నాయి, గేమ్ ఆడుతుండు, అన్నీ బాగుంటుంది, మాట్లాడుతుండు, ఇవన్నీ జరుగుతుండు. కానీ ఒకవేళ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ఒక్క విషయంలోనైనా కళ్యాణ్ విన్నర్ అవ్వాలని చెప్పేసి అనుకోండి, అయిపోయింది. ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్ అంటే ఇంత గుండెలో ఇంత బాధ పెట్టుకొని కూడా ఒక గేమ్ కానీ, ఒక సోల్జర్గా కానీ, ఈ హౌస్లోకి వచ్చినాక కానీ బిహేవియర్ కానీ, మాట తీరు కానీ, నిలబడడం కానీ, ఇవన్నీ చూసుకుంటే ఈరోజు పక్క వ్యక్తి నాకు అలవాటే అని చెప్పేసి ఇంకో వ్యక్తి గురించి ఆలోచించడం కానీ, అంటే ఎవరు జనరల్గా ఎవరు వద్దని అంత క్లోజ్గా ఉండే తనుజానే ఎవరికైనా స్వైప్ చేసుకో కొంచెం తక్కువ టైం అంటే నాకు వద్దని, అంటే నేను ఆమె తప్పుగా అనట్లేదు కానీ జనరల్గా చెప్తున్నా. అంటే వాళ్ళ ఎవరి ఫ్యామిలీ వీక్ వాళ్ళకే, ఆమెకు వచ్చిన వీక్ ఆమెదే, ఒకరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈయనేదో చేసిండనే చెప్పేసి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. జనరల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కాకపోతే అంత ఆలోచిస్తే ఎంత మనోవేదనకు గురై ఉంటాడు చిన్నతనంలో అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన మనసు కొంచెం కఠినంగా తయారైపోయింది. అంటే ఏదైనా ఈజీగా తీసుకునే అంత కఠినంగా తయారైపోయింది. అంటే తల్లిదండ్రులు పేరెంట్స్ రాకపోయినా పర్లేదు అంటే ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉందిలే కానీ నేను ఎట్లయినా సర్వే అవుతా అని చెప్పేసి మొన్న అంటాడు చూడు, అదే విధంగా అనిపించింది. అలాంటి వ్యక్తిని అయితే మనం కొంచెం అరుదు చూడడం, అలాంటి బాధలు తెలిసిన వాళ్ళకే బాధలు తెలుస్తుంది. అంటే ఆయన ఎంత చిన్నప్పుడు కానీ ఇప్పటికి కానీ ఎంత వేదన అనుభవిస్తుండో మనకు అర్థమైంది. అదే ప్రోమో నెక్స్ట్ రేపు వచ్చే ప్రోమోలో ఒక పవన్ వాళ్ళ డెమన్ పవన్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు మనకు ఆ కళ్ళల్లో ఆయన బాధ కనిపిస్తుంది. ఇంత టైమింగ్ వద్దన్నాడే, ఆయన కూడా ఒకానొక టైంలో మా పేరెంట్స్ కూడా వస్తే బాగుండు అని చెప్పేసి రేపు కోరుకుంటారు. ఎవరు వస్తారో చూడండి. నేను వీళ్ళందరిలో డెమన్ పవన్ ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తారని చెప్పేసి, డెమన్ పవన్ కాదు, కళ్యాణ్ ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తారని చెప్పేసి అయితే నేను కూడా వెయిటింగ్ బాగా చేస్తున్నా. చూడాలి, ఒక గాయపడ్డ వ్యక్తి ఎలా రియాక్షన్స్ ఉంటాయి ఏంటి అనేది అయితే ఒకసారి చూడాలి. అది చాలా పెయిన్ అనుభవించి ఇక్కడి వరకు వచ్చిండని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. కాబట్టి కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ఎవరైతే ఉన్నారో సపోర్ట్ చేసుకోండి. విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా 100%లో 100%లో 50-50లో 50 ఉన్నాయి ఆల్రెడీ. మీరు ఈ 50లో ఇంకో 20-30 పెంచుకున్నా ఈజీగా అయిపోద్ది. మీ ఫ్యాన్స్ ఏదో చూసుకోండి. ఉంది లక్షణం, విన్నర్కి అయ్యే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఈరోజు అంతకు మించి కూడా నాకు ప్రతిసారి అంటే అంతకు మించి చేశాడు, అంతకు మించి చేయించాడు అని చెప్పేసి ఈరోజు కూడా అంతకు మించి అనిపించాడు. చూద్దాం ఇంకా రానున్న రోజుల్లో కళ్యాణ్ ఎట్లుంటుందో పర్ఫార్మెన్స్ చూద్దాం. రేపు ఫ్యామిలీ వీక్లో ఎవరు వస్తారో, ఆయన తరపు నుంచి ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తారో అది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.